జీవ వైవిధ్యంలో హైదరాబాద్ గ్రేటర్. సరస్సులు ఆక్సిజన్ హబ్బులుగా, దట్టమైన సరస్సులతోటి దట్టమైన ఆక్సిజన్ హబ్బుల్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారు. ఒకప్పుడు నగరంలోని సరస్సుల నగరంగా పిలువబడేది అనమాట. ప్రస్తుతం కాంక్రీట్ జంగిల్గా ఉన్నదన్నమాట హైదరాబాదు. వేలాది చెరువులు నిరాదరణకు గురై నీటి వనరులపై ఆధారపడే జీవరాశి మనుగడ సైతం ప్రశ్నార్థకంగా మారిందనమాట ప్రస్తుతం. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ, హరితహారం ఇలాంటి ప్రాజెక్టులు చేపట్టి కొంత నగరాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నిస్తుందన్నమాట. ఇప్పుడు అటవీ ప్రాంతం పూర్వ వైభవం సంతరించుకోవడానికి సకల జీవరాశులకి వలసల కేంద్రంగా మారాలని కేటీఆర్ గారు కృషి చేద్దామని అనుకుంటున్నారు. సిటీ బయోడైవర్సిటీ ఇండెక్స్ను గుర్తు చేస్తుందన్నమాట. గతంతో పోలిస్తే 2012-21 మధ్య జీవ వైవిధ్య ఇండెక్స్లో హైదరాబాదు మహానగరం 21 పాయింట్ల మేర మెరుగుపరుచుకుందని అనుకుంటున్నాను. ఈ నగరంలోని జీవవైవిధ్యం ఎలా ఉన్నదని దానిపై పలు ప్రామాణికాల ఆధారంగా అధ్యయనం నిర్వహించారన్నమాట. ఇందులో భాగంగా గతంలో యునైటెడ్ నేషన్స్ ఆధ్వర్యంలో COP 11 పేరిట పలు నగరాల్లో అధ్యయనం చేపట్టారన్నమాట. 2012 హైదరాబాద్లోని, 2017లో కోల్కతాలోని ఈ వైవిధ్యంపై అధ్యయనం జరిగిందనమాట. ఈ మేరకు 23 అంశాలను ప్రామాణికంగా తీసుకున్నారన్నమాట. ఈ క్రమంలో 92 పాయింట్లు గాను హైదరాబాదు 36 పాయింట్లు సాధించారన్నమాట. అంటే ఇది కలకత్తాలో కూడా జరిగిందనమాట. ఇది 92 పాయింట్లు గాను 36 పాయింట్లు తీసుకుందన్నమాట. అనంతరం ఈ నగరంలోని ఈ తరహా అధ్యయనం జరగలేదన్నమాట. తొలిసారిగా 2021లో తెలంగాణ ప్రభుత్వం జీవ అధ్యయన కేంద్రాన్ని చేపట్టింది. పట్టణంలోని కాకుండా జీవవైవిధ్యం సంబంధించిన 23 ప్రామాణికలు హైదరాబాదు అత్యంత మెరుగైన స్థానాన్ని సొంతం చేసింది. మొత్తం 23 ప్రామాణిక అంశాల్లో 92 పాయింట్లు కానీ 57 పాయింట్లు వచ్చాయన్నమాట గతంలో. ఇదే 2012లో ప్రయోజనానికి 36 పాయింట్లు వచ్చాయి. 9 ఏళ్ళలోనే ఎంతో మెరుగైన స్థానాన్ని హైదరాబాద్ దక్కించుకుందని.
ఇప్పుడు విస్తీర్ణంగా హైదరాబాద్లోని ఎలాగ ఉందంటే 2012 ర్యాంకుల్లో పక్షి జాతుల విభాగం స్కోరు 2021లో మెరుగ్గా ఉందన్నమాట. కాంక్రీట్ జంగిల్గా మారిన పక్షుల నివాసంగా ఉండేందుకు అనుకూలంగా చెరువులు, పార్కులు, రాళ్ళగుట్టలు, సంస్థ కార్యాలయాలు పచ్చదనం దోహదం చేస్తుందని నిపుణులు చెప్తున్నారన్నమాట. మొత్తం 315 పక్షి జాతులు ఉన్నాయి అన్నమాట హైదరాబాద్లో. ఒక ప్రాంతంలో పక్షులను గుర్తించడంలో ప్రత్యేక పాయింట్ విధానం పాటించారు. 3 పాయింట్ల విభాగంలో 40 నుంచి 68 పక్షులు ఉన్నో గుర్తించారు. దీనికి స్కోరు 3 లభించిందన్నమాట. ఇప్పుడు ఈ నివేదికల్లో ఎలాగంటే 45 పాయింట్లకి హైదరాబాద్ నగరంలో 2000 హెక్టార్ల విస్తీర్ణంలో 1350 నీటి వనరులు ఉన్నాయన్నమాట. మూసీ నది, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, హుస్సేన్ సాగర్, శామీర్పేట, ఉప్పలగూడ చెరువు ఇలా ప్రధాన జలనగరాలు అన్నమాట. శామీర్పేట చెరువు, Hussain Sagar lake, Quthbullapur Fox Sagar lake, Mir Alam tank, Patan చెరువు సరస్సులు ఇటువంటి పక్షులకు నిలయంగా ఉన్నాయన్నమాట. ప్రపంచంలో వివిధ ప్రాంతాల నుంచి కాలానుగుణంగా వచ్చే పక్షులను నగరంలో 1600 హెక్టార్ల విస్తీర్ణం రాతి శిలలు సహజంగా ఉన్నాయన్నమాట. నగరాన్ని గొప్పగా ఇప్పుడు నగరాన్ని ఆకురాల్చే అడవులు, దక్షిణ ఉష్ణమండల పొడిరాలి ఉష్ణమండల అడవులు, ముళ్ళ అడవులు ఇవి ఉన్నాయన్నమాట. ఈ వృక్ష సంపద పరంగా చూస్తే ఇప్పుడు హైదరాబాద్లోని జిఎంసీ పరిధిలో సహజ వనరులు ఏంటంటే జాతీయ ఉద్యానవనాలు 236 ఎకరాలు అన్నమాట. నెక్స్ట్ సహజ వృక్ష సంపద 2645 ఎకరాలు అన్నమాట. అంటే రాతి శిలలు 2944 అంటే 50 ఎకరాలు, 2950 ఎకరాలు అనుకో. హరిజన వృక్ష సంపద 836 ఎకరాలు, ట్రీ ప్లాంటేషన్ 816 ఎకరాలు, అవెన్యూ ట్రీ కవరు 1006 ఎకరాలు, నదీ తీర వృక్ష సంపద 260 ఎకరాలు, నది 319 ఎకరాలు, చిత్తడి నేలలు 376 ఎకరాలు, చెరువులు కుంటలు 2058 ఎకరాలు, ఓపెన్ గ్రీన్ స్పేసెస్ 751 అంటే 752 ఎకరాలు, మిశ్రమ పంటలు 2325 ఎకరాలు, వరి కూరగాయల సాగు 1877 ఎకరాలు. అదే అంటే జిహెచ్ఎంసిలోని సహజ వనరుల వివరాలు అనమాట. అంటే జాతీయ ఉద్యానవనంలో 236 ఎకరాల్లో ఉందన్నమాట. సహజ వృక్ష సంపద 2645 ఎకరాల్లో, రాతిశిలలో దాదాపుగా 3000 ఎకరాల్లో, అరుదైన వృక్ష సంపద 835 ఎకరాల్లో, ట్రీ ప్లాంటేషన్ 816 ఎకరాలు, అవెన్యూ ట్రీ కవరు 1055 ఎకరాలు, నదీ తీర వృక్ష సంపద 260 ఎకరాల్లో, నది దాదాపు 360 ఎకరాల్లో, చిత్రనాలు 376, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.